హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే పిల్లలు ఇంకా పెద్దలు ఎంతో ఇష్టంగా తినే chicken egg fried rice అయితే చేసి చూపించబోతున్నానండి. దీనికోసం అయితే ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఒక ఎగ్ కార్న్ఫ్లోర్ బైండింగ్ కోసం ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ ఎంతో పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఇవి వేపడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని విడివిడిగా వేసుకొని డీప్ ఫ్రైలా కాకుండా అదే ఆ ఆయిల్లోనే ఎర్రగా రెడ్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. పిల్లలు అస్తమాను బయట అడుగుతున్నప్పుడు మనం కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని చికెన్ ఇంకా ఎగ్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. సో ఇక్కడైతే చికెన్ వేగిపోయింది కాబట్టి చికెన్ అంతా ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఒక 7 ఎగ్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఒక 7 ఎగ్స్ తీసుకొని ఇలా ఇందులో వేసుకొని ఉప్పు, మిరియాల పొడి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. So eggs and chicken and vegetables ఇవన్నీ కూడా మనం అయితే ఎక్కువ వేసుకొని చేసుకుంటాం. బయట కొనుక్కొని తెచ్చుకున్న వాటిల్లో ఇవి అంతగా ఉండవండి, రైస్ క్వాంటిటీనే ఎక్కువగా ఉంటుంది. సో పిల్లల కోసం మనం ఇంట్లో చేసుకుంటేనే హెల్తీ కూడా. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. కొంచెం వేగిన తర్వాత క్యాబేజ్ ముక్కలు చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను, పెద్దగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అవి కూడా పెద్ద మంట పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఇవి కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, మా వాళ్ళకి క్యాప్సికమ్ అవి పెద్దగా ఉంటే ఇష్టం ఉండవండి, అందుకని చిన్నగా కట్ చేసుకున్నాను. సో ఇందులోకి అయితే ఇప్పుడు బఠానీ కూడా వేసుకుంటున్నాను అండి. గ్రీన్ పీస్ అనమాట, ఇవి ఫ్రోజన్ బఠానీ, నా దగ్గర మామూలు లేవు కాబట్టి ఫ్రోజన్ బఠానీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలియబెట్టుకొని ఇంకొంచెం సేపు వేయించుకోవాలండి. పెద్ద మంట మీద వేయించుకోవాలండి ఇవన్నీ కూడా, మీడియం కానీ సిమ్ కానీ పెట్టకూడదు. సో ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు అండ్ ఎగ్ ఇందులో వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని 2 మినిట్స్ అయిన తర్వాత ఉడకబెట్టుకొని చల్లార్చుకున్న అన్నం పక్కన పెట్టుకున్నానండి నేను ఫస్టే. చల్లార్చుకోవాలండి ఎప్పుడు కూడా అన్నాన్ని, వేడివేడిగా వేయకూడదు. వేడివేడిగా వేస్తే ఏముందంటే స్మాష్ అయిపోతుంది. సో అన్నం ఎప్పుడు కూడా ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందో గంట ముందో వండేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి లమ్స్ లేకుండా ఇలా విడగొట్టుకుంటూ వేసుకోవాలి ఇందులోని.
లంప్స్ ఉంటే సరిగ్గా కలవదు కాబట్టి. సో వేసేసుకున్న తర్వాత అన్నంలోని ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ని. సిమ్లో పెట్టుకొని అన్నం పైన ఉప్పు సరిపడినంత ఉప్పు చల్లుకోండి. ఫస్ట్ ఉప్పు, బ్లాక్ పెప్పర్ పౌడర్ మీకు ఎంత కావలిస్తే అంత వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. కొంచెం కారం 1.5 స్పూన్ అయితే కారం సరిపోతుందండి, మిరియాల పొడి వేస్తున్నాం కాబట్టి. వైట్ పెప్పర్ పౌడర్, ఇంకా సోయా సాస్. సోయా సాస్ కొంచెం ఎక్కువనే పడుతుంది, నేను ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను ఇది. సోయా సాస్, ఇంకా వెనిగర్ 2 టీ స్పూన్స్. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఒకసారి చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. స్పైసెస్ అయితే నేను వేసినవి అయితే కరెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు అయితే కొంచెం వేసుకున్నాను అంతే. సో బాగా కలియబెట్టుకుంటే రెడీ అయిపోతుందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. చిన్న మంట మీద అయితే కలుపుకోండి లాస్ట్లో, లేదా అడుగంటేస్తుంది. సో పిల్లలు ఎంతో ఈ టేస్టీగా తినే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. Please like, share and subscribe to my channel.